Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈరోజు ఒక చిన్న మంచి నీతి కథను తెలుసుకుందాం. రాజు తెలివైన కుర్రాడు. ఒకరోజు సెలయేటి దగ్గర నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా అతనికి ఒక గొంతు వినిపించింది. అది పక్కనే ఉన్న చెట్టు కింద నుంచి వస్తుందని గమనించాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషి లాంటి జీవి ఉంది. ఆ జీవి మూత తీసి తనను విడిపించమని రాజును అర్థించింది. చిన్న రూపంలో ఉన్న జీవిపై ఏమాత్రం అనుమానం రాని రాజు సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి దట్టమైన పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది. దానిని చూసిన రాజు భయంతో, ఎవరు నువ్వు అని అడిగాడు. నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. నిన్ను తినేస్తాను అంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. తెలివైన రాజు, నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఈ చిన్న సీసాలో ఎలా ప్రవేశించావు అని అడిగాడు. దానికి ఆ భూతం, ఎందుకు ప్రవేశించలేను, కావాలంటే చూపిస్తాను అంటూ సీసాలోకి ప్రవేశించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాజు వెంటనే ఆ సీసా బిరడా బిగించేశాడు. అది చూసిన భూతం, దయచేసి నన్ను విముక్తుణ్ణి చెయ్యి, నేను నీకు ఏమాత్రం హాని చెయ్యను అని బతిమిలాడింది. నేను నిన్ను ఎలా నమ్ముతాను? నిన్ను బయటికి వదిలితే వెంటనే నన్నే తినాలని అనుకున్నావు అన్నాడు రాజు. భూతం, నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకొక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని ముట్టుకున్న వెంటనే రోగాలు మాయమైపోతాయి. హాయిగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ముందుగా నువ్వు ఏ వస్తువును తాకితే అది బంగారంగా మారుతుంది అని చెప్పింది. దాని మాటలు నమ్మిన రాజు భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. భూతం ఇచ్చిన అద్భుతమైన మంత్రదండం సహాయంతో అది చెప్పిన సంగతిని కూడా గుర్తుంచుకొని మరీ దేనిని ముట్టుకోకుండా వెళ్ళి పెద్ద చెట్టును ముట్టుకున్నాడు. అది బంగారంగా మారింది. అనాతి కాలంలోనే సంపన్నుడయ్యాడు రాజు. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Please subscribe to our channel.